వికారాబాద్ జిల్లా:పూడూరు మండల కేంద్రంలో వినాయక నిమర్జనంలో ఉద్రిక్తత. సౌండ్ బాక్సులు వాడొద్దంటూ అభ్యంతరం వ్యక్తం చేసిన పోలీసులు. ఈ క్రమంలో గ్రామస్తులు, ఎస్ఐ మధుసూదన్ రెడ్డి మధ్య వాగ్వాదం. రెండిటిలో ఒక వినాయక విగ్రహాన్ని రోడ్డుపై దించి నిరసన వ్యక్తం చేసిన కొందరు యువకులు. దీంతో చెరేగిన వివాదం. ఓ వైపు రోడ్డుపై వినాయకుడు, మరోవైపు పోలీసులు, గ్రామస్తుల మధ్య వాగ్వాదం. ఎస్ఐ మద్యం మత్తులో వచ్చాడంటూ ఆరోపిస్తున్న గ్రామస్తులు. అర్ధరాత్రి వరకు కొనసాగిన వివాదం. రంగంలోకి దిగిన పరిగి సిఐ శ్రీనివాస్ రావు. ఎస్ఐని అక్కడి నుండి పంపించేసిన సిఐ. ఎస్ఐ వస్తేనే వినాయకుడి నిమజ్జనం చేస్తామంటూ భీష్మించుకుని కూర్చున్న కొందరు గ్రామస్తులు. విగ్రహాన్ని పోలీసులు వాహనంలో తీసుకెళ్లి నిమజ్జనం చేసిన పోలీసులు.
వినాయకుడిని ఎత్తుకొచ్చిండు. మా వినాయకుడిని మమ్మల్ని అడగకుండా మమ్మల్ని చొప్పుకొని తీసుకొచ్చిండు. ఆయన ఎవరు? దేవుడా? ఆయన దేవుడా? దేవుడా? 9 రోజులు పూజలు మేమా? ఎందుకు? మా వినాయకుడు మమ్మల్ని ఎందుకు దొబ్బి తీసుకొచ్చిండు? మమ్మల్ని దొబ్బి ఎందుకు తీసుకొచ్చిండు? వద్దు! మాకు ఎప్పుడు అవసరం లేదు. మా వినాయకుడు ఎందుకు? మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదని,
నేను ఏమనలే, పోయింది చెప్పేది చెప్తే అయిపోతుంది మీకు కానీ.
మమ్మల్ని కాదని ఎందుకు తీసుకొచ్చిండు? సార్, మీ కొడుకులు ఉన్నారు.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. పెద్ద సార్ మాట్లాడుతాడు, ఆగు, ఒక్క నిమిషం.
ఒప్పుకోను. ఎట్లా చేస్తాను?
పెద్ద సార్ మాట్లాడు. అయిపోయింది.
మేమెంత బాధపడ్డాం సార్, మేమెంత బాధపడ్డాం, ఎంత వచ్చినాం. మా ఊరు మా సమక్షంలో చెప్పు.
రిపోర్ట్ రాస్తాను చెప్తున్నా కదా.
ఒప్పుకోమాను. ఆయన ఒప్పుకోమాను, ఆయన ఒప్పుకోమాను.
ఆయన మొక్కున్నది.
తాగొచ్చినామని, తాగొచ్చినామని ఒప్పుకున్నారా?
కాదు, పెద్దసారి అయినా.
ఒప్పుకున్నారా? మన హిందువులు ఒప్పుకున్నారా? మన హిందువులు ఒప్పుకున్నారా?
యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాం అందరం. ఇప్పుడు రేపు పొద్దున ఇంకోటి అవుతుంది, అట్లా కూడా అవుతుందా? దాన్ని కూడా ఓకే. పెద్ద పెద్ద బాక్సులు ఆధారాలు ఏమన్నా డీజే బాక్సులు పెద్ద చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు, మేము కూడా ఆడుకుంటున్నాం.
మేము వచ్చింది
సార్లు పిలిపించి మాట్లాడండి సార్ మీరు. మాకు
ఇంత మందిలా బాగుండదు అట్లా.
ఒకటి
మేము పక్కకి ఎందుకు పంపించాం మరి? వాళ్ళ గురించి మాట్లాడాలి.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.